సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేదవారికి అన్నా క్యాంటీన్ పెట్టాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ప్రతి నియోజకవర్గంలో ఒక అన్నా క్యాంటీన్ పెట్టారు. అలాగా అక్కడ ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం పెట్టి ఏర్పాటు చేశారు. కానీ మన గత ప్రభుత్వంలో మీరు చూశారు, తీసి పారేశారు 5 సంవత్సరాలు. అప్పుడు పద్మ నేను అనుకున్నాం, సరే ఎక్కడున్నా లేకుండా నర్సీపట్నం మనం పెడదాం, మన సొంత డబ్బులు పెడదామని చెప్పి మా ఇద్దరం అనుకుని అన్నపూర్ణ అక్షయ పాత్ర అని పెట్టాం మేము. అదే రోజు వ్యాన్లో వచ్చి ఇక్కడ సప్లై చేస్తుంటారు. అయితే చంద్రబాబు గారు ఈ అన్నా క్యాంటీన్లో భోజనం 5 రూపాయలు, నేనైతే 2 రూపాయలకి పెట్టాను. ఈ 5 సంవత్సరాలు ఏదో కష్టమైన నష్టం నడిపించాము మెల్లిగా, ఆవిడ ఏదో నడిపించింది సక్సెస్ఫుల్గా. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ప్రభుత్వం మనకు వచ్చింది, మళ్ళీ అన్నా క్యాంటీన్ పెడదామని చెప్పి ఉద్దేశంతో మళ్ళీ ఓపెన్ చేస్తున్నాం. ఇవాళ అన్ని రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో కూడా పెడుతున్నారు. ఇంకా 75 ఉన్నాయి. 75 రేపు మనం ఓపెన్ చేస్తున్నాం, మిగతా 74 రేపు ఎల్లుండి ఓపెన్ చేస్తారు రాష్ట్రంలో. నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే ఒక మంచి కార్యక్రమం, దీన్ని మనం జాగ్రత్తగా వాడుకోవాలి. టిఫిన్కి 5 రూపాయలు, మధ్యాహ్నం భోజనం 5 రూపాయలు, రాత్రి భోజనం 5 రూపాయలు. మీ పదాలకు ఎంత అవుతుంది? 50-60 రూపాయలు అవుతుంది. అంటే పేదవాళ్ళ కోసం పెట్టిన క్యాంటీన్, మన కోసం కాదు, నాలాంటి కోసం కాదు. అది గుర్తుంచుకోండి, పేదవాడిని గుర్తించాలి. హాస్పిటల్కి 3 మంది వస్తారు మనకి పల్లెటూరు నుంచి. వాళ్ళు హాస్పిటల్లో వైద్యం చేసుకుంటారు.
నా కూతురు లేదు కాబట్టి మిమ్మల్ని అలాగే ట్రీట్ చేస్తాను.
వైద్యం చేసుకుంటే ఎక్కడికి పోతారు? ఇంటికి వెళ్ళిపోతే రాత్రి అయిపోతుంది. అంటే అటువంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది. అంటే నర్సీపట్నం వాసుని కోరేది ఏంటంటే పేదవాళ్ళు తినండి, వద్దంటున్నా నేను, వద్దు మీ కడుపే కొట్టడం. అవకాశం ఉన్న వాళ్ళు కూడా వచ్చి తినేస్తారు. అలాగే అని చెప్పి అన్నాను, మీరు బాధపడద్దు.